ఇక వివరాల్లోకి వెళ్తే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఏలూరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలందరికీ వివరించి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత కార్యకర్తలపై ఉందని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని సూచించారు. 9వ డివిజన్ కార్యకర్తల సమావేశం డివిజన్ కార్పొరేటర్ సబ్బన శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి చూపిన మార్గంలో జగన్మోహన్ రెడ్డి నడుస్తూ ప్రతి పేదవానికి సంక్షేమ ఫలాలు అందిస్తూ దేశానికే ఆదర్శంగా నిలిచారని అన్నారు. ఎన్నికల సమయంలో కొన్ని దుష్టశక్తులు అసత్య ప్రచారాలు చేస్తూ లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నాయని కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. రాష్ట్రంలోని ప్రజలందరూ జగన్ను సీఎం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని, వచ్చే 45 రోజులు ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని, మళ్లీ అధికారం తమదేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ AMC chairman Mancham Maibabu, AP medical board council director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నెల జాన్ గురునాథ్, వైసీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు మోటమర్రి సదానంద కుమార్, పలువురు కార్పొరేటర్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వెళ్ళాం. ఆ కారణంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు, మహిళా సోదరీమణులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి, ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మీద ఎన్ని కుట్రలు చేస్తూ కేవలం అధికార దాహంతో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అన్న ఏకైక లక్ష్యంతో ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏనాడైనా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా విస్మరించకుండా అన్ని హామీలను కూడా ఎక్కడ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒక్క హామీని కూడా విస్మరించకుండా అన్ని హామీలను నిలబెట్టుకున్నటువంటి నాయకుడు గతంలో ఆ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా? మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతూ ఉన్నా. ఏ ప్రాంతానికైనా అన్ని మీటింగులు పెట్టాడు ఆ పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైనా ఏ మీటింగ్ లో అయినా ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఒక్క మాట అయినా ఎక్కడైనా మాట్లాడాడు? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించండి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి, ఇదే నినాదం తప్ప, ఇదే మాట తప్ప ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక్క లోపాన్నైనా ఈ 4 సంవత్సరాల 10 నెలల ఆయన పరిపాలనలో ఒక్క మాటనైనా ఆయనకు వ్యతిరేకంగా చెప్పేటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా? ఏమిటి ఆయన చేసిన తప్పు? చెప్పినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా 3,000 రూపాయలు పెన్షన్ పెంచడమే తప్ప, అమ్మఒడి ఇవ్వటం తప్ప, 33 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాలు ఇస్తే మన ఇక్కడ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే 33,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప, చేస్తాం ఇళ్ల నిర్మాణ కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది.
అది ఆలస్యం అవటానికి కారణం ఎవరు? మీరందరూ కూడా ఒక మాట గుర్తుకు తెచ్చుకోండి. ఇళ్ల స్థలాలు 33,000 మందికి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మనం ఇళ్ల స్థలాలు ఇస్తే ఆ నిర్మాణ కార్యక్రమం ఎందుకు ఆలస్యం అవుతుంది? అది చంద్రబాబు నాయుడు నిర్వాహకం కదా. సోదరులారా, మీరందరూ కూడా రానున్నటువంటి 45 రోజుల సమయం మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 45 రోజుల సమయాన్ని కేటాయించండి. కేటాయించి 45 రోజుల సమయంలో మీరందరూ కూడా రోజంతా మీరందరూ కూడా ఆ సమయాన్ని కేటాయించవలసినటువంటి అవసరం లేదు. ప్రతిరోజు మీ పనులు పూర్తి చేసుకుని మీ బాధ్యతలను పూర్తి చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఒక గంట, ఒక అరగంట, ఒక 2 గంటలు, ఒక 3 గంటలు జగన్మోహన్ రెడ్డి గారికి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రాభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ఆ సమయాన్ని కేటాయించండి.
ప్రతిరోజు మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నటువంటి మన పాలకుడు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సంతోషంగా ఉండాలని చెప్పి, అట్లాగే ప్రతినిత్యము కూడా మన ఆళ్ళనాని గారు మన కోసం కష్టపడే తత్వాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు పడుకొని ఉదయాన్నే లేచేటప్పుడు కోరుకునేటువంటి ముఖ్యమైనటువంటి మీరు ఈ సమావేశంలో మరి 40 రోజులు 45 రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మనందరం కూడా బాగా రోజుకు 2-3 గంటలు కష్టపడి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ మన నాని గారిని గెలిపించుకుంటే ఇప్పుడు వస్తున్నటువంటి మన సంక్షేమ కార్యక్రమాలు, మన పథకాలు, మనం తీసుకుంటున్నటువంటి లబ్ధి అన్ని కూడా మన ఇళ్ల వద్దకే డైరెక్ట్ గా మన అకౌంట్లోకే వస్తాయని చెప్పి అనునిత్యం ఆరాటపడేవాళ్ళం, ఆశపడేవాళ్ళం మనందరం. కాబట్టి మరి మనందరం కూడా ఈ ఎలక్షన్స్ లో బాగా కష్టపడి ఎమ్మెల్యే గారి కింద భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకున్నది. ఏది మంచి ఏది చెడు ఒక్కసారి మనం తెలుసుకొని గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ప్రతి సంక్షేమం, ప్రతి లబ్ధి, ప్రతి కార్యక్రమం కూడా ఎటువంటి దళారులు, మధ్యవర్తులు లేకుండా, నాయకులు ఎవరూ లేకుండా మన డబ్బులు మనకి తిన్నంగా వస్తున్నాయా లేదా అని చెప్పి మహిళలందరూ కూడా గుండె మీద చేసేసుకొని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా. 33,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చామమ్మా. ఇళ్ల పట్టాలు ఇవ్వటమే కాకుండా ఇళ్ల పట్టాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు, నాని గారు చేతులు తీసుకోలేదమ్మా. మీ ఇళ్ల పట్టాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఒక ఆస్తిలాగా, ఒక డాక్యుమెంట్ లాగా తయారు చేయించి తీసుకొచ్చి మీ ఇంటికి చెప్పాము. రేపు పొద్దున ఏదైనా అవసరం వస్తుంది.